ఈ మొక్కలుంటే పాములు రావా? నిజమేమిటి? హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో బయట పొలంలో పాములు రాకుండా ఉండాలని అందరికీ ఉంటుంది కదా. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక ట్రెండ్, ఈ మొక్కుంటే పాములు రారు అంటే తెల్ల ఈశ్వరి, నల్లీశ్వరి, పడగ మొక్కలు. ఇవి నిజంగానే పాములను దూరం చేస్తాయా, లేదా ఇవన్నీ మిత్తులేనా? ఈరోజు చాలా సింపుల్గా క్లియర్గా చేసేస్తాం. మొక్కల వల్ల పాములు రాకుండా ఉంటాయా? ఏ మొక్క పాములను 100% దూరం చేస్తుంది అన్న శాస్త్రీయ ఆధారం లేదు. ప్రజల్లో నమ్మకాలు ఉన్నాయి, సోషల్ మీడియాలో మరింత హైప్ ఉంది. కానీ శాస్త్రపరంగా మొక్క ఉన్నంత మాత్రాన పాము రాదు అనేది అబద్ధం. తెల్లీశ్వరి, నల్లీశ్వరి మొక్కలకు ఒక గట్టిగా చేదుగా వాసన ఉంటుంది. ఆల్కలాయిడ్స్ అనే రసాయనాలు ఉండొచ్చు. అందుకే పాములు దగ్గరకు రావు అని నమ్మకం. కానీ వాస్తవం ఏంటంటే పాములు ఈ మొక్కలను చూసి పారిపోతాయని ఆధారం లేదు. ఇది కేవలం ప్రజల నమ్మకం మాత్రమే. పడగ మొక్క. ఈ మొక్క ఆకు మీద వి ఆకారపు మచ్చ ఉంటుంది. అది కొంచెం పాము పడగలా కనిపిస్తుంది. అందుకే పాములు దూరంగా ఉంటాయన్న నమ్మకం వ్యాపించింది. నర్సరీలు కూడా స్నేక్ రిపెల్లెంట్ ప్లాంట్ అని అమ్ముకుంటున్నాయి. కానీ నిజం ఇది కూడా శాస్త్రీయంగా నిరూపితం కాదు. స్నేక్ ప్లాంట్. ఈ మొక్క ఆకులు కత్తిలా పదునుగా ఉంటాయి. పాము తగిలితే గాయమవుతుంది. అందుకే పాములు రాకుండా ఉంటాయనే నమ్మకం. అది కూడా ఒక పేరు మీద వచ్చిన నమ్మకం. శాస్త్రీయంగా పాములకు ఇది ప్రమాదం కాదు. పాములు మొక్కలు చూసి రావు. పాములు ఎక్కడికి వస్తాయంటే ఎలుకలు ఉన్న చోట, బల్లులు ఉన్న చోట, చెత్త, దూది, తడినేల, నీటి లీకేజ్, చెట్ల నీడ, చీకటి ప్రదేశాలు, అంటే పాము ఆహారం ఉన్న చోటుకే వస్తుంది. మొక్క వాసన కోసం కాదు. మొక్కల వాసన వల్ల పాములు దూరంగా ఉంటాయా? కొన్ని మొక్కలకు వచ్చే ఘాటైన వాసన పాములకు అసహనంగా అనిపించవచ్చా? పాములకు వాసన చాలా ఎక్కువగా పనిచేస్తుంది. కానీ అది పూర్తిగా నిరోధిస్తుంది అన్న గ్యారంటీ లేదు. వాసన ఎక్కువైతే కొంత దూరంగా ఉండొచ్చు, అంతే. ఈ ఘాటు వాసన వల్ల మొక్కలు ఇంట్లో పెడితే తలనొప్పి, వికారం, వాంతులు, కడుపు నొప్పి ఇలాంటి రియాక్షన్స్ రావచ్చు. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో వీటిని ఉంచడం మంచిది కాదు. పాములు ఇంట్లోకి రాకుండా చేయాలంటే పాములకు ఇంటి దగ్గరకు వచ్చే కారణాలు ఇవి: చెత్త, గడ్డి, ఎలుకలు, తడి ప్రదేశాలు, చెట్ల నీడ దగ్గర, చీకటి. సింపుల్ సొల్యూషన్: ఇల్లు శుభ్రంగా ఉంచడం, ఎలుకలు రాకుండా చూడడం, వెనుకయార్డులో చెత్త, కట్టెల గుట్టలు పెట్టకపోవడం, నీటి లీకేజీ లేకుండా చూసుకోవడం. ఇలా చేస్తే ఏ మొక్క పెట్టకపోయినా పాములు రాకుండా ఉంటాయి. తెల్లీశ్వరి, నల్లీశ్వరి, పడగ మొక్క, స్నేక్ ప్లాంట్. ఈ మొక్కలున్నా పాములు రావని శాస్త్రీయ ఆధారం లేదు. నమ్మకానికి బలం ఉంది, శాస్త్రానికి ఆధారం లేదు. ఈ వీడియో మీకు బాగా అర్థమైతే లైక్ చేయండి. ఇలాంటి మిత్ అండ్ నిజాం వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇంటి భద్రత గురించి కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి.